డ్రోన్ సిటీలో పెట్టుబడులు పెట్టండి. గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్తో లోకేష్ కరచాలనం. అసెంబ్లింగ్, టెస్టింగ్ యూనిట్ ఏర్పాటు చేయండి. ఏందో నిలబడి 2 గంటల పాటు చర్చలు చేశారంట. ఇక్కడ ఏందో నాకు కామెడీగా ఉంది. అంతకుముందు కూడా అధికారంలో ఉన్నప్పుడు ఒబామాతో డబ్బులు ఇచ్చి ఫోటో దిగారు, మీకు గుర్తు ఉండే ఉంటుంది.
అంటే అది
ప్రపంచంలోనే ఎక్కువ పెట్టుబడి పెట్టేటటువంటి ఆయన అసలు మన దగ్గరకు రాలా, పాపం వీళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళారు. మరి ఇదేందో తెలియదు.
రే రామ్.
ఇది అసలు గూగుల్ డేటా సెంటరే కాదు, దీని పేరు అదానీ డేటా సెంటర్. కానీ ఈయన గూగుల్లోకి వెళ్ళి సుందర్ పిచాయిని కలిసి ఆయనకు అభినందనలు తెలపడానికి వెళ్ళాడంట. అదానీ డేటా సెంటర్కి ఆల్రెడీ మీరు భూములు కూడా మన కేటాయించి అడ్డంగా దొరికిపోయి మళ్ళీ ఇప్పుడు ఇది మళ్ళీ గూగుల్ డేటా సెంటర్ అంటారు. ఇంకా ప్రజలను ఎన్నాళ్ళు మీరు మభ్య పెడతారు? ఇది గూగుల్ డేటా సెంటర్ కాదు, అదానీ డేటా సెంటర్. అది నిర్మించేది అదానీ, నెట్వర్క్ ఇచ్చేది ఎయిర్టెల్, దీనికి ఏదైతే టెక్నాలజీ అందించేది గూగుల్. సో అందుకని భూములు కూడా మొత్తం ఏదైతే మన అదానీ డేటా సెంటర్కి కేటాయిస్తూ ప్రభుత్వం కూడా జీవో ఇచ్చింది. సో ఇంతకీ నాడు ఒబామాతో ఫోటో పెయిడ్ ఫోటో, మరి ఈరోజు సుందర్ పిచాయ్తో ఏం ఫోటోనో
అది నీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నా.